మా బావని చూసినప్పుడు చెప్పుతో కొట్టిస్తా ఏమనుకున్నాను. నా కోపం రాదు కనుక సరిపోయింది.
దండాలు దండాలు బాబు గారు. ఏంటి బాబు కాలువలో వేసుకుని చెప్పులు చూడు చేతిలో పట్టుకున్నారు?
కాళ్ళకేసుకుంటే అరిగిపోతాయి.
నయ్యం నాయన మెడలు వేసుకుని తిరగాల్సిందే. ఏం బాబు గొడవ పడుతూ వస్తున్నావు?
వాడు రిక్షా వాళ్ళ తప్ప మీ ఇంటికి రావాలని బేరం మాట్లాడానా?
ఆహా ఆహా ఆ
వాడు అంటాడు ఫస్ట్ క్లాస్ లో తీసుకెళ్లాలా, సెకండ్ క్లాస్ లో తీసుకెళ్లాలా, థర్డ్ క్లాస్ లో తీసుకెళ్లాలా అంటాడు.
మా నాయనే మా నాయన అన్ని క్లాసులు ఉన్నాయా బాబు? బాబు గారు ఫస్ట్ క్లాస్ అంటే ఏంటి నాయన?
పది రూపాయలు ఇస్తే ఫస్ట్ క్లాస్ అట, సిమెంట్ రోడ్డు మీద తీసుకొస్తారు.
ఆహా మా నాయనే మా నాయనే. ఆహా
ఐదు రూపాయలు ఇస్తే సెకండ్ క్లాస్ అట, కంకర రోడ్డు మీద తీసుకొస్తారు.
ఓహో ఆహా
రెండు రూపాయలు ఇస్తే థర్డ్ క్లాస్ అంటే తప్ప వాడు రిక్షాలో కూర్చుంటే నేను దొక్కాలంట.
ఆహా. బాబు గారు తమరు ధనవంతులు కదా, ఫస్ట్ క్లాస్ లోనే వచ్చింటారు.
అబద్ధం ఆడకూడదు కానీ తప్ప బాగా భోజనం చేశాను కదా, తినేటప్పుడు రెండు లడ్లు ఎక్కువ పెట్టాను.
ఆ ఆహా ఈశ్వరం ఆశ్రమంలో. ఓహో
కొంచెం ఎక్సర్సైజ్ చేసినట్టు థర్డ్ క్లాస్ లో వచ్చా.
చీ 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 మరి గొడవ ఎందుకు వచ్చిందంటావు?
నీవే న్యాయం చెప్పాలి. ఎక్కక ముందు నా బరువును గురించి ఆలోచించాలి కానీ ఎక్కిన తర్వాత కొద్దిసేపు పని అయిన తర్వాత నువ్వు బరువు ఎక్కువ దిగు అంటే అది అయ్యో పనేనా?
పని పూర్తి కాకుండా మధ్యలో ఎలా దిగుతారులేండి బాబు గారు.
అక్కడే వాడికి నాకు గొడవ వచ్చింది.
ఆహాహా ఆహా
రెండు రూపాయలు మాట్లాడుకున్నామా, తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకొక రూపాయి ఎక్కువే అంటారు నాకు.
బాబు గారు ఇంతలా కలేబరాన్ని అంత దూరం నుంచి ఇక్కడ దాకా ఇచ్చుకుంటూ వచ్చాడు కదా, వాడి మకాన ఆ రూపాయి డబ్బులు పడేస్తే పోలా?
మళ్ళీ చెప్పు.
వాడి ముఖాన ఆ రూపాయి డబ్బులు పడేస్తే పోలా?
పడేస్తే పోలే. ఎంత సులభంగా చెప్తావి. కష్టపడి సంపాదించే వాడికి తెలుస్తుంది డబ్బు విలువ. అందుకే ముండలారా మీరు సచిన రోజు చందాలు వేసుకొని తీసేస్తారు.
అవును బాబు గారు, మమ్మల్ని చచ్చిన రోజు చందాలు వేసుకుని పడేస్తారు. కానీ మీకు చావు రాక ఆ గొడ్ల పోకడ పడేసి వెండి బంగారు కంచు కాసులు నీళ్లు మీ గొంతులో పోస్తే కానీ మీకు చావు రాదు.
అది మా అదృష్టం, ఇది మీ దురదృష్టం.
బాబుగారు
నా కోపం రాదు కనుక సరిపోయింది. కోపం వస్తే మా బావడితో కొట్టిస్తా ఏమనుకున్నావు?
బాబుగారు గల్ల లుంగి, బొడ్ల కత్తి, ఉంగుర వెంట్రుకలు వాడేనా? వాడు మంచి రౌడీ ముండా కొడుకయ్యా బాబు.
వాడిని తిట్టక ముందే చెప్పాలి కానీ తిట్టిన తర్వాత వాడు చూసిరా.
వెళ్ళిపోయాడు బాబు, వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు.
లతప్ప ఇంకొకసారి చూడే, ఎవరు జాగ్రత్తల వాళ్ళు ఉండాలి.
వెళ్ళిపోయాడు బాబు, వెళ్ళిపోయాడు.
ఉంటే చెప్పు, చెప్పుతో కొడతా దొంగరా కొడుకును.
ఆహాహాహా, ఏమి ధైర్యము, ఏమి ధైర్యము, ఏమి ధైర్యము.
ధైర్యమే సాహసం, ఉపశమే దగ్గు అన్నారు.
ఆహా,
వాడు వెళ్ళిపోయాడు కనుక బతికిపోయాడు.
మా నాయనే, మా నాయనే, మా నాయనే
లతప్ప ఏమన్నా కానీ ఈరోజు ఈశ్వరమ్మ గారి ఆరాధనా ఉత్సవాల్లో పాల్గొనే ఉద్దేశంతో నేను డబ్బు ఖర్చు పెట్టాలనుకుని వచ్చాను.
బాబు. ఆహా, ఓహో, అయ్యబ్బా, నువ్వు కూడా డబ్బు ఖర్చు.
అవును, ఎవరికైనా సంపాదించి ఎంట పెట్టుకొని తీసుకుపోతాము.
మా నాయనే, మా
అప్పుడప్పుడు మనం కూడా దానం చేస్తున్నాం అని అనుకున్నా, నీలాంటి ఒక కళాకారునికి ఇస్తే బాగుంటది అని చెప్పి ఇక దానం చేస్తా.
ఓహో, ఆహా,
తీసుకోవాల్సిందే, ఏం చేస్తాం? ఎంత డబ్బు ఒక్కొక్కసారి ఎక్కువైతే ఏం చేయాలో అర్థం కాదు.
వద్దు బాబు,
తీసుకో.
వద్దు బాబు, పరుల సొమ్ము పాపిష్టి లాంటిది, అసలు మాకు అక్కర్లేదు.
అరే నేను ఇస్తున్నా కదా, నేను ఇస్తున్నా.
లేదు బాబు, పరుల సొమ్ము పాపిష్టి సొమ్ము, మాది నిజాయితీ వంశం, మేము పరుల సొమ్ము అసలు ముట్టుకోం.
అరే వీళ్ళ ఇంటికి వస్తే ఏమైనా డబ్బులు లాక్కుంటారేమో అనుకున్నా. ఇంత నిజాయితీ వంశమా?
అవును
ఇట్లా బతుకుతారే ఇంత నిజాయితీ ఉంటే మీరు?
అవును బాబు, అందుకే మేము పరుల సొమ్ము ఆశించుకోం.
ఏమన్నా కానీ అని నేను ఇస్తున్నా కనుక తీసుకోవాలి.
అబ్బా వద్దు బాబు, వద్దు వద్దు బాబు,
వాళ్ళకు వద్దు వద్దు అనొద్దు.
నాకు చాలా మొగమట్టం పెట్టేస్తున్నా బాబు.
నాకు మనసు ఇయ్యాలనుకున్నప్పుడే ఇస్తా, తీసుకో.
మా అమ్మాయికి ఈ విషయం తెలిసిందంటే నన్ను ఇంట్లో కూడా రాలేదు. మా అమ్మాయి ఏం చెప్పిందో తెలుసా? అమ్మ అమ్మ మన ఇంటికి వచ్చి ఎవరైనా ఒక రూపాయి ఇస్తే వారికి రూపాయికి రూపాయి రెండు రూపాయలు కలిపేయమనింది. ఇదిగో నువ్వు యాభై రూపాయలు ఇచ్చావు కదా, ఇదిగో నీ యాభైకి యాభై,
ఏ తక్కువ ఛాన్స్.
ఇదిగో ఇది నువ్వు ఇచ్చిన యాభై, ఇదిగో నా యాభై, యాభైకి యాభై వంద తీసుకో. వద్దు, మేము చాలా నిజాయితీ వంశం, మేము పరుల సొమ్ము అసలు ముట్టుకోం.
ఎంత నిజాయితీ ఉంటే మీరు ఎట్లా బతుకుతారే ఏమో.
వద్దు వద్దు.
నాకు కూడా నక్కని దొక్కొచ్చిన యాభైకి యాభై ఏం వ్యాపారం చేస్తున్నారు? డబ్బు కలిసి వచ్చేటప్పుడు ఇట్లానే వస్తుంది. అంటే మీ ఇంట్లో అట్లా యాభై ఇస్తే యాభై ఇస్తా.
అవును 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 అవును, రూపాయకు రూపాయి రెండు రూపాయలు కల్పిస్తుంది.
ఇదిగో అట్లా కాదు కాదు తప్ప నువ్వు ఏమనుకోవద్దు. నేను నేను నాకు ఇయ్యాలనుకున్నప్పుడే ఇస్తాను. ఇదిగో
వద్దు బాబు, నన్ను మా అమ్మాయి ఈ విషయం తెలిస్తే నన్ను ఇంట్లో కూడా రాణించదు.
అట్లా కాదు కానీ
వద్దు బాబు, వద్దు బాబు, వద్దు. అబ్బా మళ్ళా వంద
నేను నా మనసు యాభైకి యాభై.
అబ్బా చాలా మొగమాట పెట్టేస్తున్నావు బాబు.
నేను కూడా అట్లా అట్లా లెక్క
ఈ విషయం తెలిస్తే మా అమ్మాయి ఇంట్లో కూడా రాణించదు. ఇదిగో బాబు, మాకు పరుల సొమ్ము పాము వంటి లాంటిది, మీ పాపిస్తూ మాకు అక్కర్లేదు. ఇదిగో నువ్వు వంద ఇచ్చావు కదా, నీకు వంద వందకు రెండు వందలు తీసుకోవద్దు. మాకు అసలు మేము పరుల సొమ్ము, మాకు నిజాయితీ వంశం.
రోసి గారు మొత్తం
తప్ప నువ్వేమనుకోద్ది, నువ్వేమనుకోద్దు.
ఎనిమిది ఎనిమిది
నేను ఇస్తున్నప్పుడు నువ్వు తీసుకోవాల్సిందే.
వద్దు బాబు వద్దు,
మీ ఇంత నిజాయితీ వంశంలోకి నేను వచ్చిన అంటే నాకు సొంతం.
వద్దు బాబు వద్దు బాబు వద్దు వద్దు బాబు వద్దు. అబ్బా మేము అస్సలు పర్లసము ముట్టుకోము.
ఇస్తున్నప్పుడు తీసుకో. యాభైకి యాభై, వందకి వంద, ఎనిమిది వందలు పదహారు.
ఎనభైకి ఎనభై పదహారు వందలు.
తప్ప మీది చాలా నిజాయితీ వంశం కదా.
అవును, మాది చాలా నిజాయితీ వంశం. ఎవరైనా చెప్తారు కర్నూలు జిల్లాలో.
అంటే ఎవరైనా రూపాయి ఇస్తే రూపాయికి రూపాయి,
అవును, రూపాయికి రూపాయి ఇస్తాం, యాభైకి యాభై ఇస్తాం, వందకు వంద ఇస్తాం.
యాభై ఇస్తే వంద ఇస్తే ఎనిమిది వందలు ఇస్తే,
అది మాత్రం గుర్తులేదు బాబు.
నేను ఎనిమిది వందలు ఇచ్చింది.
మా అమ్మాయి అదేంటుంది, అమ్మా నీవు బజారుకు వెళితే అసలే మతి మరుపు ఉండవు, ఎలా బ్రతుకుతావో ఏమో అనేది బాబు.
యాభై ఇచ్చినప్పుడు ఏం లేదు, వంద ఇచ్చినప్పుడు ఏం లేదు, ఎనిమిది వందలు పడితేనే దానికి బాధ్యత మార్పు వచ్చింది. అది కాదు తప్ప, నువ్వు ఏమనుకోద్దు. మనకు మొట్టమొదట స్వతంత్రం ఎప్పుడు వచ్చింది?
పంతొమ్మిది వందల నలభై ఏడు
మనకు మొట్టమొదట ప్రధానమంత్రి ఎవరు?
పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు.
ఇవన్నీ నీకు ఎట్లా తెలుసు?
నాది సూపర్ మైండ్. ఒక్కసారి నా కంటితో చూసినా, ఒక్కసారి నా చేతితో రాసినా, నువ్వు ఎప్పుడు అడిగితే అప్పుడు చెప్తా.
అవును, నెహ్రూ కుమార్తె ఉంది, ఆమె ఎవరు?
శ్రీమతి ఇందిరాగాంధీ గారు.
బలం గుర్తున్నా నీకు?
ఆ నాది సూపర్ మైండ్,
నేను ఇప్పుడే నీకు ఎనిమిది వందలు ఇచ్చిన.
అది మాత్రం గుర్తు లేదు బాబు.
నెహ్రూ రా ఎప్పుడు వచ్చినా దాన్ని గుర్తున్నాయి కానీ నాకు ఎనిమిది వందలు అది కానీ తప్ప
ఇది మన ఇల్లు,
ఇది నీ సొంతమేనా?
నా సొంతమే బాబు. రాత్రనక పగలనక, పగలనక రాత్రనక కష్టపడి కష్టపడి నా కాళ్ళ కష్టంతో సంపాదించాను బాబు.
మీ అమ్మ చేతులతో సంపాదిస్తారు కానీ కాళ్ళు లేక సంపాదించారు. రాత్రి అంటే పగలు, రాత్రి కష్టపడ్డావు, పగలు కూడా తీరిక లేకుండా రాత్రి పగలు
తిరుపతి దేవస్థానమైన గ్రహణం రోజు బంద్ ఉంటుంది కానీ మా తలుపు ఎప్పుడు బంద్ ఉండదు బాబు.
దానిలో తప్ప నీ కష్టం నీ మంచానికి తెలిసి ఉంటుంది కానీ ఇంకెవరికి తెలిసి ఉంటుంది?
బాబు గారు, నా మంచం మహిమ ఏమో గాని ఎంతమంది ఎక్కినా కిర్రుమని సప్పుడు మాత్రం రాదు.
అది నీ మంచం పరితనం కాదు, దాన్ని చెక్కిన ఆశారి భాష పరితనం.
ఆ భక్తివాడు నాగ నాగార్జునాచార్య ఎక్కాడు భాష సామాను బాగుంటది ఆయనది.
భాష కుట్టడంలోనే పని
ఆ అందుకే ఊగదు.
తప్ప. ఇవి దూలాలా కంటిలా?
ఆ నిండుగా ఉంటాయని దూలాలు వేయించాను బాబు.
ఇది ఎవరు వేయించారు?
అది దొరబాబు గారు వేయించారు బాబు.
ఆయన ఆయనలాగానే బాగా స్ట్రాంగ్ గా ఉంది.
మార్కాపురం మార్కాపురం దొరబాబు.
ఆ మరి అది ఎవరు వేయించారు?
అది మార్కాపురం సర్పంచ్ ఘనమతి రెడ్డి వేయించారు బాబు.
ఇద్దరిని మార్కాపురంలోనే పెట్టుకున్నావా?
బాబు దూరంగా ఉంటేనే కదా.
కానీ అభ్యంతరం లేకపోతే సెంటర్ లో నేను ఒకటి వేస్తాను.
లేదు బాబు, వెనకాల వేసుకోండి.
అంటే నేను ఎనికేసేవాడిని అనుకుంటున్నావా?
అలా కాదు బాబు, బొల్లవరం గ్రామంలో గ్రామ సర్పంచ్ జయన్న గౌడ్ ఏం చెప్పాడో తెలుసా? శ్రీహరి గారు, నేను రోడ్లు విశాలంగా చేస్తున్నాను, ఎవరైనా గదులు కట్టిస్తే వెనకాల కట్టించుకోమని చెప్పారు బాబు.
ఏమన్నా కానీ ముందు కాలైనప్పుడే చెప్పు, నాకు ముందే వేయడమే అలవాటు, వెనక సంగతి మాత్రం.
అలాగా బాబు.
ఈ గది ఎవరిదే?
అది మా చిన్నమ్మాయి చిత్రది.
మీ చిన్నమ్మాయి. అమ్మాయి చూస్తే చిన్నది, ద్వారమేమో పెద్దది.
ఇదిగే పిల్ల కదా బాబు, రాముడికి ఎప్పుడొచ్చినా గది బాగా తెలుసుకొని ఉండాలని చెప్పి ఆయన్నే కట్టించాడు. మా అమ్మాయి మీద మోసపడి రాముడి గిడ్డ కట్టించాడు.
అట్టనా?
ఆ ఇంకేం మరి, ఎదిగే పిల్ల కదా, అందుకే విశాలంగా కట్టించా.
ఆయనే కట్టించాడు.
ఆ మా గిడ్డైనే కట్టించాడు.
లోపల రంగు కూడా ఆయనే వేసినాడు.
మొత్తం రంగేం కర్మ, మొత్తం బండల పాలిష్ బండలు కూడా ఆయనే వేయించాడు.
అట్లా కాదు, కింద వేసేటప్పుడు కారిపోయినట్టుంది, ఆ రంగు ఆయనదేనా అని.
ఆ ఆయనది ఆయనది ఎంతమందికి వేసాడు రంగులు, నా ఇంటికి వచ్చి వేసాడు.
మహానుభావుడు, సత్తా ఉండాలి కానీ ఏమైనా
రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఎద్దుల బండ్ల పంద్యానికి వాయన్నే లీడర్ మీసాల రామట గిడ్డయ్య.
ఎవరా మీసాలు. వాళ్ళ అన్న కూడా తెలుసు నాకు, ఆయన కూడా బాగా ఎత్తుకుంటాడు, గీకుతూనే ఉంటారు, ఎక్కడైనా గీకుతారు వాళ్ళు.
ఆ ఇద్దరు వచ్చేవారు, ఇద్దరు వచ్చేవారు, ఇద్దరు వచ్చేవారు. ఆ
లతప్ప, మరి ఆకలి ఎవరిదే?
అది నాకదే వాడకంలో లేదు బాబు.
అదేంది పూజ ఎక్కువైందంట.
ఎక్కువగా ఏం చేస్తాం. బత్తిపాడు కృష్ణారెడ్డి గారు వచ్చిన నన్నాళ్ళు మోజు తీరేంత వరకు బోజు తెలిపాడు. ఆయనకు మోజు తీరింది, నరాలు లూజ్ అయిపోయాయి.
అయితే మా ఫ్రెండ్ ఉన్నాడు నాగశేషి, ఆయనను పంపిస్తా దుర్పించు.
ఎవరు బొల్లారం నాగశేషి, ఆయనకు బొచ్చు సగం లేకుండా చేసే ఇంకేముంది ఆయన దగ్గర?
ఆ ఏం కాదు, ఆయన కూడా పనోడే. సద్యనందిని మొదలు పెడితే ఇక వద్దన్న దాకా దొరుకుతూనే ఉంటాడు.
ఇంకేమన్నా బూజులు ఇరుక్కుపోతాడేమో బాబు.
అదేం లేదు, అవసరమైనప్పుడు ఆయన కర్ర చాలా పెద్దది.
ఓహో,
మరి మన ఇక్కడ తలకు తలక్కున జేలం గడిచిపోతుంది. ఆ గది ఎవరిది?
మా పెద్దమ్మాయి చింతామణిది బాబు.
లోపల ఏదో టకటకమని శబ్దం అవుతుంది.
అమ్మాయి సంగీతం సాధన చేస్తుంది.
వాయించమని కాస్త మెల్లగా వాయించమని, పెట్టెలో రేడిసి దెబ్బతింటాయి.
బాబు గారు ఎంతమంది వాయించినా వాళ్ళ చేతులు కాళ్ళు నయ్యాల్సిందే గాని మా పెట్టె అరగదు.
అవును, ఇది చాలా గొప్ప సత్యమే. వాయించి వాయించి వాయించే వాడికే నొప్పులు రావాలి కానీ మీ పెట్టే మాత్రం అరగదు తరగదు. జర్మనీ రేట్స్
బాబు గారు మీరు వ్యాపారస్తులమే, మేము వ్యాపారం.
అవునా? కానీ మనం వాడే పనిముట్లే తేడా ఉంటుంది.
పనిముట్లంటే ఏంటి బాబా?
మాకు ఒక తక్కెర ఉంటుంది, దానికి రెండు సిబ్బులు ఉంటాయి.
ఓహో, ఆహా,
మీకు ఒక మంచం ఉంటుంది, దాని మీద రెండు దిండ్లు ఉంటాయి.
ఓహో, అవును బాబు గారు,
తప్ప ప్రపంచంలో ఏ వ్యాపారానికైనా నష్టం వస్తుంది కానీ మీ వ్యాపారానికి నష్టమే రాదు.
ఆహా, ఎలా?
మీ వ్యాపార గొప్పతనం అటువంటిది.
ఆ
మీ వ్యాపారము పెట్టుబడి లేదు, మీ వ్యాపారానికి పెట్టుబడి లేదు, లగేజీ ఖర్చులు లేవు, సేల్ ట్యాక్స్ లేదు, ఆదాయము పన్ను లేదు, ఆదివారం సెలవు లేదు, అరిగిపోదు తరుగు రాదు, అరిగిపోదు తరుగు రాదు, నిత్య కళ్యాణము పచ్చదోరణంబు.
చాలా చక్కని మాట చెప్పావు బాబు. మీ వ్యాపారంలో సొమ్ము తీసుకుంటారు, సరుకు ఇస్తారు. కానీ మా వ్యాపారం అలా కాదు, సొమ్ము తీసుకుంటాం, సరుకు మా దగ్గరే ఉంటది.
అది అది కాదు లతప్ప, ఒక మాట. మనకు ఇప్పుడు అక్కడ అయోధ్యలో ఒక గుడి కట్టారు కదా,
అవును, రామాలయం కట్టారు, రామాలయము అయోధ్యలో.
అయోధ్యలో. దాన్ని ప్రారంభం చేశాడు ఎవరు?
నరేంద్ర మోడీ గారు
ఆయన ఎవరు? మన భారతదేశానికి ఏమో మన గుర్తున్నాయే.
ప్రధానమంత్రి అవుతారు. నాది సూపర్ మైండ్,
నా ఎనిమిది వందలు
అది మాత్రం గుర్తులేదు బాబు.
మరి ఎప్పుడైనా నా ఎనిమిది వందలు గుర్తే ఉంటుంది.
బాబు గారు ఉందా?
అయ్యో అట్లా అనద్దు, అట్లా అనద్దు, లేకుంటే ఈడికి ఎందుకు వస్తాం? ఇక
ఉందా బాబు?
ఏంది అట్లా అంటే
చుట్ట పీక చుట్ట పీక చుట్ట పీక.
ఇంకా నువ్వు అన్ని ఇండైరెక్ట్ నడుతావు. ఇట్లా ఇట్లా అంటే నా టయానికి నాకు గుర్తు వస్తుంది.
ఓహో,
ఇగో నాకు చుట్టభ్యాసం లేదు, నా దగ్గర హిల్స్ ఉంది, హిల్స్ అదే సిగరెట్ పైనుంచి కింది దాకా తెల్లగా ఉంటది, కుసన మాత్రం ఎర్రగా ఉంటది.
ఆహా, అదేంటబ్బా? ఓహో,
నచ్చితే రెండు దమ్ములు కొట్టుకో, నచ్చకపోతే నలపకుండా నాది నాకు.
మా చేతిలో పడ్డాక నలపకుండా ఎలా ఉంటాం బాబు?
అయితే వద్దు కానీ ఒక రూపాయి ఇస్తా కొనుక్కో.
నీ చేతిలో పడితే మళ్ళా నలిగిపోతుంది.
నా కాసులు రాయడే, నా కాసులు రాయడే, నా పూల రంగడే. ఏం బాబు అలా లాగుతున్నావు?
నడుమ గాడి ఉంటే రెండు అనుకుంటున్నా, ఇది ఒకటే రెండా?
మా నాయనే మా నాయనే మా నాయన. అమ్మా సొప్ప దుసినట్టు దుసుతున్నాడే పూల రంగడు. ధనియాలు నమిలే కొద్ది రసమే తల్లి. అబ్బాబాబాబాబాబాబాబా.
ఒకటి ఒకటి ఏమో జాగ్రత్త, మనం మనం ఉండాల్సిందే. ఎందుకంటే డబ్బుల కాడ చాలా జాగ్రత్తగా ఉండాలి, ఊరికే ఖర్చు పెట్టుకోకూడదు.
ఏమిచ్చావని మురిసిపోతున్నావు?
రూపాయి ఇచ్చిన
ఏది
రూపాయి ఇస్తే
ఏది ఇస్తే నా చేతిలో ఉండాలిగా, ఎత్తమంటావా?
నీకు రూపాయి ఇయ్యలేదా?
అదే ఇస్తే ఉండాలిగా నా చేతిలో.
దీని మందమతికి నాకు వచ్చేటట్టుంది. ఇచ్చినట్టే గుర్తు కానీ ఏమో కానీ నీకు ఇస్తే గుర్తుండదు. కానీ
అబ్బా అబ్బా
నొప్పి వస్తేనే గుర్తుంటాయి,
అబ్బా.
గుర్తుంటాయి, ఊరికే గుర్తుండదు.
ఏం బాబు అలా ఎదిరిస్తున్నావు?
దీనికి కొంచెం స్టార్టింగ్ ట్రబుల్ తప్ప.
ఒరే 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 ఒరే, మీ నాయన పెన్నులో పిండంగా పిండంగా రెండు సుక్కలైన కాదు, నీ పెన్నులో ఒక్క సుక్క కూడా కారట్లేదు కదరా బాబు.
నా పెన్ను ఇన్సల్ట్ చేయాలి. దీనికి స్టార్టింగ్ ట్రబుల్ ఉంటుంది కానీ రాయడం మొదలు పెడితే ఇంకా పేపర్ సినగాల్సిందే.
ఏంటి బాబు రాస్తున్నారు?
శ్రీరామకు
ఆహాహా, వేశ్య మందిరం కూడా ఏమి భక్తి, ఏమి భక్తి, ఏమి భక్తి.
అవునా తప్ప ఉద్దేశం మంచిది ఉండాలి కానీ ప్రదేశం ఏదైతే ఏమి.
మా నాయన, ఓహో,
ఇంతకుముందు మా అయ్య రాశాడు, ఆయన వదిలేశాడు, ఇంకా నేను మొదలు పెట్టా.
మా నాయన మా నాయన మా నాయన.
శ్రీరాములు మీ ఇంటికి ఏమన్నా కావాలంటే చెప్పు.
రాసుకోండి బాబు చెప్తాను. ఒక్క రూపాయి కుంకుమ,
అంతే,
ఒక్క రూపాయి కుంకుమ,
చాలా సింపుల్ ఉంది. నేను ఏం చెప్తాను అనుకున్నా. ఒక రూపాయి, ఒక్క రూపాయ
రెండు రూపాయల పసుపు,
పసుపు అంతే.
అంతే.
ఇంత సింపుల్ మనుషులు. నాకు రాసుకోవాలంటే సిగ్గు అవుతుంది. రెండు రూపాయలు రెండు రూపాయలు
ఐదు రూపాయల ఒక్కలు,
సాంప్రదాయంగా పసుపు కుంకుమ ఒక్కలు ఐదు రూపాయలు చాలు కదా, చాలు.
ఐదు డబ్బాల నెయ్యి, పిస్తా బస్తాన్నర, పది బస్తాల బాదం పప్పు. వేశ్యలకు వెచ్చాలు తేవాలంటే వీలు ఏమవుతుంది? వీడి బాబు వల్లే కాలేదు.
ఈ ముండా బస్తాలు బస్తాలు చెప్తుంటే నా చెయ్యి కేజీలు కేజీలే రాసుకుంటుంది. నేను పంపిస్తే కదా. ఆ
బాబు గారు ఉందా?
అయ్యో మళ్ళా అట్లనే అంటావు.
నల్లమందు నల్లమందు నల్లమందు.
నీకు నల్లమంది అలవాటు ఉందా?
అబ్బా పూటకు తొలన్నర చొప్పులు వేసుకుని మెట్ల దగ్గర పడుకుంటే బాబు ఎక్కేవారు ఎక్కుతుంటారు, దిగేవారు దిగుతుంటారు, ఎక్కేవారు ఎక్కుతుంటారు, దిగేవారు దిగుతుంటారు.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ?
నా మేడ మెట్లు.
ఓ మేడం ఎట్లా ఇంకెక్కడో అనుకున్నా గానీ మాకు లేదు, మా అత్త వరకు ఉంది.
ఆ ఆ ఆహా లేదు బాబు, ఈ మోస్తారు నీ సైజును బట్టి నా సంచి సాగుతుంది నాయన.
ఇగో ఇంత పంపనా? ఎంత పెడితే ఎంత సాగుతుందా?
ఆ
ప్లాస్టిక్ మీకు గాజు అయితే ఎప్పుడో పోతాయి. సరేలే తప్ప. ఏందది ఏమో తింటుంది?
లొట్టె లొట్టె
మళ్ళా చెప్పు.
లొట్టె
దాన్ని రొట్టె రొట్టె అంటారు దీనికి, రొట్టె అంటుంది. రొట్టె అంటే కూడా కాదు, రొట్టె అనాల.
లొట్టె
పెద్దవాళ్ళు కూర్చున్నారు, ఇంత ముండకు తెలుగు రాదు అనుకుంటారు. నేను చెప్పినట్టు చెప్పు. రొట్టె.
లొట్టే
ఓ ఏమన్నా అనుకుంటారు, చెప్పేది విను. రొట్టె
లొట్టే
రొట్టె.
లొట్టే
నేను చెప్పింది రొట్టె.
లొట్టే.
లొట్టె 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 లొట్టె.
మళ్ళాను మళ్ళాను మళ్ళాను. రొట్టెల ముండా కొడుక లొట్టె కాదు.
దీంతో సావాసం చేస్తే నాకుండేది కూడా పోయేట్టుంది. ఏంది ఏం చూస్తుంది? అరే
అబ్బా కరెంట్ షాక్ కొట్టినట్టుంది బాబు.
లతమ్మ, ఈ తాళం చేతులు లాక్డౌన్ లో మూడు సంవత్సరాలు వాడలే, అందుకే షాక్ కొట్టిందా?
అవును.
కొట్టింది వాడు. ఎప్పుడు టచ్ చేయొద్దు, నాకు ముందే స్టార్టింగ్ ట్రబుల్. ఇది మా పెద్దోడిది,
ఓహో అందుకే పెద్దగా ఉంది బాబు.
ఏ ఇది మా చిన్నోడి.
ఆ అందుకే చాలా చిన్నగా ఉంది.
లోపల నాది ఉంది తీయాల.
వద్దు నాయన, జనాలు తడుచుకుంటారు బాబు.
అవసరమైనప్పుడు చెప్పు, మూడు మీకే ఇస్తా.
అది కానీ అమ్మాయిని
అమ్మాయి మణి బాబు గారు, మా అమ్మాయి ఈ విషయంలో సస్యమీర ఒప్పుకుంటలేదు బాబు.
ఏమంటుంది?
పూల రంగుడు కొద్దిగా నల్లగా ఉన్నాడు అంటుంది బాబు.
ఎంత
పూల రంగుడు కొద్దిగా నల్లగా ఉన్నాడు అంటుంది.
లతప్ప, ఏడు కొండల మీది వెంకన్న నలుపు, కాకి నలుపు, కందెన నలుపు, చింతామణి కంటి కాటుక నలుపు, ఇంకు చిరా నలుపు, ఇన పెట్టె నలుపు, మా అంగడిలోని పాత చింత పండు నలుపు, కాలిన కట్టె నలుపు, మినుప రొట్టె నలుపు, అంత నలుపులోన నాదెంత నలుపు. లతప్ప, అందరు ఎర్ర వాళ్ళనే చూసుకుంటే మా నల్ల వాళ్ళ గతి ఏం కావాలి? నల్ల రేగడిలో మాత్రం తెల్ల జొన్నలు పండవా?
ఆ పండుతాయి పండుతాయి బాబు పండుతాయి.
మొన్న మేజవాని కచేరీలో మీ అమ్మాయి చూసింది కదా,
ఆహా అమ్మాయి మణి బాబు గారు, మా అమ్మాయి ఈ విషయంలో ఒప్పుకుంటలేదు బాబు. ఆ రంగనాయకి ఇల్లు ఇడిచి వస్తారా మన ఇంటికి ఆ పూల రంగుడు అంటుంది బాబు మా అమ్మాయి.
రంగనాయకి ఇంటికి వెళ్ళడం తప్పే అంట.
తప్ప తప్పున్నరా?
అయ్యో ఈ మాట ఇక దాని గుమ్మ తొక్కినట్లు తెలిస్తే కాండ్రించి కలాబ్లాగా ముఖం మీద ఆ ఉమ్మి
నువ్వు మళ్ళొకసారి ఉంది,
ఆ
మళ్ళొకసారి ఉంది,
ఆ
మళ్ళొకసారి ఉంది.
అబ్బాయి ఎన్నిసార్లే
మూడు సార్ల కన్నా ఎక్కువ కాల్సిన తడారిపోయింది ముండా కొడుకు. మొన్న మా అమ్మాయి మిమ్మల్ని మేజవాని కచేరీలో చూసిందంట. సరసకు వేలాయనా స్వామి, సరసకు వేలాయనా, సరసకు వేలాయే జాగెల చేసేవు, సరసకు వేలాయే జాగెల చేసేవు, సరసకు వేలాయనా.
ఓల్డాను ఓల్డాను ఇదో పైకి లేపాకి కింద నీకెళ్ళే చూస్తున్నారు, కింద ఆ మనిషి కిందకే చూస్తున్నారు. అంత పైకి ఎత్తాలా?
అది భంగిమ.
పండిమ అంటే అటు పైకి లేపుతారా?
ఆ
అమ్మా నువ్వు కాళ్ళతో సంపాదించిన అన్నప్పుడే తెలిసిపోయింది. సరిగా
ఈ విధంగా మా అమ్మాయి పూల రంగుడు పూల రంగుడు పూల రంగుడు అని ఒకటే విధంగా కలవరుస్తుంది బాబు. మంచాన పడి ఎగిరెగిరి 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 పడుతుంది ఆయన.
ఇట్లా ఎగిరి ఇట్లనే పడిందా? ఇట్లా ఎగిరి సైడ్ పడిందా?
లేదు బాబు, ఇలా ఎగిరి ఇలాగే పడుతుంది.
అయితే మంచం కింద ఎవడన్నా ఉన్నాడేమో చూసావు.
నాకు తెలియకుండా నరపురుగు మా ఇంట్లోకి ఎవరు వస్తారు నాయన? అదంతా నిన్ను చూసినప్పటి నుండే.
ఇదంతా ఏమో నా పర్సనాలిటీ అంత.
ఆ
చిన్నప్పుడు మా అమ్మ అనింది, ఇంత అందంగా పుట్టావు కదరా, అమ్మాయిలందరూ నిన్ను లేపుకోపోతారేమో అనింది. అది అట్లా ఎగిరెగిరి పడుతుంది కదా, డాక్టర్కి చూపించకూడదు.
అవును, ఆ డాక్టర్ శంకర శర్మ దగ్గర తీసుకెళ్ళాను బాబు కర్నూలులో.
ఎవరు?
శంకర శర్మ.
ఆ అత్తప్ప అమ్మాయికి జబ్బు చేస్తే లేడీ డాక్టర్ కు చూపించాలి కానీ మగవాళ్ళకు చూపిస్తే ఆయనకి ఏమర్థమవుతుంది?
మాకు ఆడి డాక్టర్లు అంటే భలే సిగ్గు.
ఆడవాళ్ళంటేనే సిగ్గా? అంటే మీరు ఆడవాళ్ళ దగ్గర పోయి చూపించుకోరా మగవాళ్ళ కానీ?
అవును, మా శంకర శర్మ డాక్టర్ గారు చాలా మంచివారు.
అబ్బా ఏమంత మంచితనం ఆయనది.
అస్సలు ఫీజే తీసుకోడు, అస్సలు ఫీజే తీసుకోడు.
మళ్ళీ చెప్పు, మ్యాప్ చూస్తాడు కదా, ఇంకా ఫీజు ఎందుకు తీసుకుంటాడు? అమ్మ అంత మంచోడు అంత మంచోడు అంటే
బాబు గారు, మా అమ్మాయిని ఇరవై సంవత్సరాలు మొగుడు మొగం తెలియకుండా పెంచాను బాబు, ఎలా చూసుకుంటారో ఏమో.
అందరు ఎట్లా చూసుకుంటారో నేను అట్లనే చూసుకుంటాను.
బాబు గారు, మా అమ్మాయి మన్మల మొలక.
అమ్మాయి మన్మథ మలక, కానీ అమ్మ మాత్రమే మార్కాపురం పలక.
బాబుగారు, మా అమ్మాయి అయస్కాంతం.
అమ్మాయి అయస్కాంతం అయితే నువ్వు సూర్యకాంతానివే,
బాబుగారు, మా అమ్మాయి మల్లె తీగ.
నువ్వు కరెంటు తీగవు.
అమ్మాయి మణి రామ్మాయి రావే, కలవరించావు కదమ్మా, కలవరించావు కదే.
ఏమో దీనికి ఎంత చేసి.